కేంద్ర మంత్రివర్గంలో జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ కుమార్లకు అవకాశం కల్పించడం పట్ల తెలంగాణ రాష్ట్ర భారతీయ జనతా పార్టీ కార్యవర్గ సభ్యుడు మరియు సీనియర్ నేత నోముల దయానంద గౌడ్ హర్షం వ్యక్తం చేశారు. ఈ నెల 9వ తేదీన ఆదివారం ఢిల్లీలో ప్రధానమంత్రి ప్రమాణ స్వీకారోత్సవానికి ఆయన హాజరయ్యారు. ఈ సందర్భంగా దయానంద్ గౌడ్ మాట్లాడుతూ రాష్ట్ర భారతీయ జనతా పార్టీ సారథిగా మరియు కరీంనగర్ ఎంపీగా మరియు జాతీయ ప్రధాన కార్యదర్శిగా బండి సంజయ్ పార్టీ పటిష్టత కోసం చేసిన కృషి మరువలేనిదని ఆయన చెప్పారు. బండి సంజయ్ చేసిన కృషికి తగిన ఫలితం దక్కిందని, కేంద్ర మంత్రివర్గంలో స్థానం లభించడం పట్ల ఆయన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి కృతజ్ఞతలు తెలియజేశారు. తెలంగాణ రాష్ట్రంలో ప్రతి వ్యక్తి గుండెల్లో బండి సంజయ్ ఉన్నారని, ఆ విధంగా ఆయన దృఢ చిత్తంతో పార్టీ కోసం పనిచేశారని అన్నారు. బీసీ నేత కూడా ఆయన బండి సంజయ్ కుమార్ కు కేంద్రంలో మంత్రివర్గంలో పదవి ఇచ్చి సముచితమైన గౌరవం, ప్రాధాన్యత ఇచ్చారని ఆయన ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి ధన్యవాదాలు తెలిపారు. బండి సంజయ్ రాకతో తెలంగాణ రాష్ట్రంలో బీజేపీకి పూర్వ వైభవం సిద్ధించిందని ఆనందం వ్యక్తం చేశారు. 2029లో జరగనున్న ఎన్నికల్లో ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తుందనడంలో సందేహం లేదని అన్నారు. బండి సంజయ్ని స్ఫూర్తిగా తీసుకుని ఎంతో మంది బీజేపీలో చేరారని, కేంద్ర మంత్రివర్గంలో మంత్రిగా నియమించడం ద్వారా నరేంద్ర మోడీ అలాంటి వారికి పాజిటివ్ సంకేతాలు ఇచ్చారని మరోసారి కలిగించారని కూడా నోముల దయానంద గౌడ్ తెలియజేశారు.